Welcome to Deevena channel. పిల్లలు, ఈరోజు మనం కొబ్బరి అచ్చు చేసుకుందాంరా. పాలు పోస్తున్నాను రా. ఇప్పుడు నేను తిరుమల పాలు వేసాను, ఫుల్ క్రీమ్ పాలు. మీరు కూడా ఇలాగ పాలు యాడ్ చేసుకోండి. తర్వాత పాలు బాగా మరించు మరిగించుకుందామమ్మా. ఇప్పుడు పాలు బాగా మరుగుతున్నారా. నేనైతే నీ గేదె పాలలోంచి కొంచెం రెండు మూడు రోజులు తొరక తీసి పెట్టుకున్నాను రా. ఆ తొరక కూడా ఇందులో వేసుకుంటున్నాను, ఎందుకంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. చిక్కటి పాలు తొరక ఉంటే మన కొబ్బరి అచ్చు చాలా టేస్టీగా ఉంటుంది. అందుకనే నేను అలా చేస్తున్నాను. మీరు కూడా ఉంటే వేసుకోండి. తర్వాత ఇంకా పాలు బాగా మరగాలి మనకి. మరిగిన ఇప్పుడు సగం అయితే ఇప్పుడు నేను ఒక లోట కొబ్బరికూర వేసానమ్మా. ఈ కొబ్బరికూరతోటి పాలు ఇంకా అలా మరుగుతూనే ఉండాలి, బాగా చిక్కపడాలి. చిక్కపడ్డాక ఇప్పుడు కొంచెం నేను ఏ లోటాతో అయితే కొబ్బరికూర యాడ్ చేశానో ఆ లోటాతోటే పంచదార వేసుకుంటున్నాను రా. ఈ పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఒక లోటాకి కొబ్బరికూరకి ఒక లోటా పంచదార సరిపోద్ది. ఒక గ్లాస్తో అయినా సరే వంతుకు వంతే సరిపోద్ది. అంత ఎర్రి తీపి ఇప్పుడు ఎవరూ తింటలేదు కదా. తర్వాత అందరికీ షుగర్లు అవి ఉన్నాయి కాబట్టి మనకు ఆ తీపి సరిపోద్ది. కానీ మా పిల్లలైతే మనవాళ్ళు కొంచెం షుగర్ యాడ్ చేయమని అంటున్నారు. కొద్దిగా వేస్తున్నాను రా, చిన్న టీ రెండు స్పూన్లు మూడు స్పూన్లు పంచదార వేసాను అంతే. ఇప్పుడు పంచదార వేసాక మళ్ళీ మనకి పాకం జోరు అవుతుంది. జోరైనా మాడకుండా మనం శ్రద్ధగా తిప్పుతూనే ఉండాలి. అలాగా అలా తిప్పుతూ ఉండగానే అది దగ్గర పడుతుంది. అలాగ ఓపికగా మనం మాడకుండా చెయ్యాలి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోను నెయ్యి రాసుకుందామమ్మా పళ్ళానికి. అదైతే అలా పా ఉడుకుతూ ఉంది, మనం అలా తిప్పుతూనే ఉండాలి. ఈ ప్లేట్కి నెయ్యి పూర్తిగా అప్లై చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం అనుకో, త్వరగా పాకం వచ్చిందంటే అందులో వేసుకుంటాకు ఉంటుంది అనమాట. ఇప్పుడు కొంచెం దగ్గర పడుతుంది, కానీ ఇంకా ఇంకా దగ్గరికి రావాలి. గట్లోంచి అలాగా స్పీడ్గా జారకూడదు, చాలాసేపు నుంచి ఉడుకుతుంది. అలా తిప్పుతూనే ఉండాలి మనం. కొంచెం పాకం రావాలి ఇంకాను. మీరు శ్రద్ధగా తిప్పకపోతే మాడిపోతురా కింద. ఇప్పుడు గట్టికి ఉండవుతుంది చూసారా మీరు, చేతిలో ఎలా ఉండయిందో. ఇప్పుడు అలా వచ్చింది కాబట్టి ఇప్పుడు దగ్గర పడిపోయింది. మనం మనకి ఒక క్షణం ఆగితే మనం ఇదిగో ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను.
చూడండి, అదిగో మనకి అచ్చు రెడీ అయిపోతుంది అనమాట. అలా వేసేసాను పక్కనే పెట్టుకుని ప్లేటు. ఇప్పుడు గరిటతో కొంచెం అటు ఇటు స్ప్రెడ్ చేస్తాను, ఎందుకంటే బాగా దళసరి అయిపోద్దని అలాగా స్ప్రెడ్ చేస్తున్నాను. తర్వాత కొద్దిగా ఆరాక మనం ముక్కలు కట్ చేసుకుందాం. చల్లారిదాకా పక్కన పెడతాను. ఇప్పుడైతే ముక్కలు కట్ చేస్తున్నాను నేను. ముక్కలు ఆరిపోయినాయి చూడండి. ఒక ముక్క వచ్చిందంటే అన్ని ముక్కలు చక్కగా వచ్చేస్తాయి. దానిపైన మనం టేస్ట్కి తగ్గట్టుగా ఓ జీడిపప్పులు కంటించుకున్నాం అనుకో, అందంగా కనిపిస్తుంది. టేస్ట్ అయితే మాత్రం పాలకోవా స్వీటు పాలకోవా ఎలా ఉంటుందో అదే టేస్ట్ వస్తుంది ఇది. నేనైతే మిక్సీలో వేసుకున్నాను, మీరైతే కొబ్బరి కూరతో చేసుకోండి. ఇలా తీసి ఎంత లూజుగా ఎంత బాగుందో చూడండి, గుల్లగా వచ్చింది. ట్రై చేయండి రా.